హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలం ఉప్పల్ మేజర్ గ్రామ పంచాయతీని నూతన మండలంగా ప్రకటించాలని చేస్తున్న నిరసన కార్యక్రమాలు నేటికి ఐదవ రోజుకు చేరుకున్నాయి. ఐదవ రోజు మహిళలతో కలిసి తెలంగాణ తల్లి విగ్రహం నుండి ఉప్పల్ భీంపల్లి క్రాస్ రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. ఉప్పల్ గ్రామాన్ని మండలంగా ఏర్పాటు చేయాలని నినదించారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని ధర్నా రాస్తారోకో చేస్తున్న ఉప్పల్ మండల అఖిలపక్ష నాయకులను శాంతింపజేసి విరమింపజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉప్పల్ మండలం ఏర్పాటుకై 1983 నుంచి పోరాటం చేయడం జరుగుతుంది. ఉప్పల్ను మండలంగా ప్రకటించే వరకు మా ఈ పోరాటం కొనసాగిస్తామని అన్నారు. ప్రభుత్వం నుండి సానుకూల స్పందన రాకుంటే రాబోవు ఎమ్మెల్సీ ఎన్నికలు, స్థానిక ఎన్నికలు బహిష్కరిస్తామని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, మాజీ ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అప్పుడున్న రాజకీయ నాయకులు, అప్పుడు మాది హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ కింద ఉండే, అప్పుడున్న నాయకులు ఈ ఒక ఉప్పల్ మండలాన్ని ఏర్పాటు చేయాలని చేయడము, పెద్ద గ్రామం కాబట్టి చేయాలనే ఆలోచన ఉండే. కానీ అప్పుడున్న కమలాపూర్ మండలం మాకు వేరే కమలాపూర్ కాన్స్టిట్యున్సీ ఉండడం వల్ల, ఆ గ్రామాలు ఎక్కువ అటు ఆ గ్రామాలు ఉండడం వల్ల అప్పుడు ఆ గ్రామాలను కలుపుకొని కమలాపూర్ మండలం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కోరిక ఇప్పటిది కాదు, 1983 నుంచి ఉన్న కోరిక ఇది. తప్పకుండా అన్ని అంగులతో కూడుకున్న గ్రామం ఇది. రైల్వే స్టేషన్, మంచి బస్ స్టాండు, 2 హై స్కూల్స్, 2 పిఎస్లు, తర్వాత 4 అంగన్వాడీ కేంద్రాలు, మంచి హాస్టలు, అన్ని అంగులు ఉన్న అన్ని భవనాలు ఉన్న గ్రామం ఇది. కాబట్టి ఇది తప్పకుండా ఉప్పల్ను మండలంగా ఏర్పాటు చేయాలని ఈ ఉప్పల్ గ్రామ ప్రజల ఆకాంక్ష. మండలాన్ని కనుక ఏర్పరచకుంటే ప్రభుత్వం దృష్టికి ఆల్రెడీ ఈ 5 రోజుల కార్యక్రమంలో తీసుకెళ్లడం జరిగింది. ఉప్పల్ మండలాన్ని కనుక ఏర్పాటు కొరకు ప్రభుత్వం సానుకూలంగా లేని పక్షంలో ఉప్పల్ గ్రామం అన్ని ఎలక్షన్, స్థానిక సంస్థ ఎలక్షన్లు, ప్రస్తుతం జరిగే ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా బహిష్కరించటకు అన్ని వర్గాలు, అన్ని పార్టీల వారం కూడా ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది.